ఫ్రెండ్స్, నాటుకోడి కూర తినాలి అంటే పల్లెటూరులోనే తినాలి అని అంటారు కదండి. అదేంటో కానీ పల్లెటూరులో వండినా పట్టణాల్లో వండినా వండే విధంగా వండితే ఆ కూర టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది కదా. నేనైతే నాటుకోడి చాలా బాగా వండుతానని మా బంధువుల్లోని మా ఇంట్లోని అందరూ కూడా అంటూ ఉంటుంటారు. నాకు నేనుగా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నానని అనుకోకుండా ఒకసారి నేను వండినట్టుగా ట్రై చేసి చూడండి. అయితే ఇక్కడ నేను కూరని ఏ విధంగా వండుతానో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఒక కేజీ నాటుకోడిని తీసుకున్నాను. ఈ నాటుకోడిని కడిగేటప్పుడు కొద్దిగా నిమ్మకాయ, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వాటిని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలన్నీ కూడా చిన్న ముక్కల కింద కట్ చేసేసుకున్న తర్వాత అలా కడిగేసుకోవాలి. ఇప్పుడు అలా కడిగేసి తెచ్చిన చికెన్ అండి ఇది కేజీ. ఇందులోని ముందుగా కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం ఎక్కువగానే వేసుకోవాలండి. కారం తక్కువ తిన్న వాళ్ళైతే తక్కువగా వేసుకొని ఈ మాదిరిగా చక్కగా ముక్కలకి ఉప్పు, కారం, పసుపు బాగా పట్టించేసి దాన్ని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఇక్కడ నేను కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో ఉడికించుకోవాలి కదా నాటుకోడి, అందుకోసమని ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని నాలుగు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిర్చి ఇలా కట్ చేసేసి వేసేసుకున్నానండి. అంటే కేజీ చికెన్కి నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిర్చి వేసి అవి ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ దగ్గరికి ఇలా వేగిన తర్వాత ఇందులోని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఏగనివ్వాలి. నాటుకోడి ముక్క గట్టిగా ఉంటుంది కాబట్టి మనం కుక్కర్ అయితే పెట్టుకోవాలండి. కుక్కర్లో వండుకుంటేనే కూర కొంచెం ముక్కలు బాగా ఉడుకుతాయి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత అందులోని మనం ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్న ఈ నాటుకోడి ముక్కల్ని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కిందకి పైకి బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మనం పది నిమిషాల పాటు మూత పెట్టి ఈ ముక్కల్ని కొద్దిగా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గితే ఈ ముక్క కొంచెం ఆ ఉప్పు కారం అంతా కూడా బాగా పీల్చుకుంటుంది. పది నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసేసి మరొకసారి కలిపేసుకొని అప్పుడు మనం తగినన్ని నీళ్లు పోయాలండి. ఎందుకంటే ఈ కుక్కర్ పెట్టుకుంటాం కాబట్టి మనం ఎక్కువగా నీళ్ళు వేయవలసిన అవసరం లేదు. కొద్దిగా అంటే ముక్క ములిగే వరకు కొద్దిగా నీళ్ళు వేసేసి ఒకసారి కలిపేసుకొని దాన్ని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలండి. అయితే మనం బాగా గట్టిగా ముదురు మాంసం అయితే ఒక ఐదు విజిల్స్ వచ్చిన వరకు ఉంచుకోవాలండి. పర్వాలేదు కొంచెం లేతది అనుకుంటే మూడు విజిల్స్ అయితే సరిపోతాయి. ఇప్పుడు గరం మసాలా రెడీ చేసుకోవటం కోసం కొద్దిగా జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా స్టార్ ఫ్లవరు, ఒక ఆరు లవంగాలు, ఒక ఆరు మిరియాలు, కొద్దిగా గసగసాలు, కొద్దిగా ధనియాలు, చిన్న ముక్క కొబ్బరికాయ ముక్క ఇవన్నీ వేసి ఒకసారి దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అవుతున్నప్పుడే కమ్మటి వాసన అయితే వస్తుంది, గసగసాలు చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మసాలా వేగిపోయిన తర్వాత మనం మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ చల్లారిందో లేదో చూసుకోవాలి. ఆవిరైతే ఇంకా ఉందండి. ఇది చల్లారిన తర్వాత కుక్కర్ విజిల్ తీసేసి ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. చికెన్ గట్టిగా ఉందా మెత్తగా ఉందా అన్నది చూసుకొని మనమైతే అప్పుడు మళ్ళీ ఉడికించుకోవాలి. నేనైతే చెక్ చేశానండి, చక్కగా ఉడికిపోయింది. నేను ఐదు విజిల్స్ ఉంచాను, కొంచెం ముదిరిదే. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిసేపు బాగా ఎగిరిన వరకు ఉంచుకోవాలి. చూసారా, ఈ మాదిరిగా దగ్గరికి ఇలా గ్రేవీ నూనె అంతా తేలిపోయి గ్రేవీ పైకి వచ్చినంత వరకు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా నాటుకోడి ఎగిరి ఎంత చక్కగా వచ్చిందో. ఈ కూర మనం గారెల్లోకి కానీ బిర్యానీలోకి కానీ రైస్లోకి కానీ వండుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే చెప్పండి. ఇలాంటి కూరని నేను మా బంధువులు అది వచ్చేటప్పుడు దసరా టైంలోని, సంక్రాంతి టైంలోని, అంటే సంక్రాంతికి కూడా బంధువులు వస్తారు కదండి, అలాంటి టైంలోనే నేను ఈ కూరనైతే వండి పెట్టేదాన్ని. సూపర్గా ఉందని నన్నైతే తెగ పొగిడేసేవారు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.